మిరాయ్ మూవీ రివ్యూ ఏంటంటే, నటీనటులు ఎవరంటే తేజ సజ్జా అండ్ మంచు మనోజ్ అండ్ రితికా నాయక్, శ్రియా శరన్, జగపతి బాబు అండ్ జయరాం తదితరులు. డైరెక్టర్ ఎవరంటే కార్తీక్ ఘట్టమనేని, నిర్మాత టి.జి. విశ్వప్రసాద్, సంగీతం గౌర హరి. ఈ ముఖ్యం సినిమా చూస్తే హను-మాన్ చిత్రంలో పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టించిన యువ కథానాయకుడు తేజ సజ్జా, విలక్షణ నటుడు మంచు మనోజ్ కలయికతో వచ్చిన భారీ అడ్వెంచర్ థ్రిల్లర్ మిరాయ్. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన ఈ చిత్రం అశోక్ చక్రవర్తికి సంబంధించిన చారిత్రక రహస్యం చుట్టూ అల్లుకున్న కథతో ప్రేక్షకులను పలకరించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన మిరాయ్ ఎలాంటి ఉందో చూద్దాం. ఈ కథలోకి ముఖ్యంగా పోతే, కళింగ యుద్ధం తర్వాత పశ్చాత్తాపంతో రగిలిపోయిన అశోక చక్రవర్తి ప్రపంచాన్ని నాశనం చేయగల శక్తివంతమైన తొమ్మిది రహస్య గ్రంథాలను సృష్టించి వాటిని కాపాడటానికి యోధ అనే రహస్య బృందాన్ని ఏర్పాటు చేస్తాడు ఏర్పాటు చేస్తాడు బట్ దీనిలో కాపీ కంటెంట్ చూస్తే అవెంజర్స్ అల్ట్రాలో ఉండే కొన్ని కాపీ సీన్స్ చూస్తే కాపీ చేయడం జరిగింది. దానికి దీనికి కంపేర్ చేస్తే అవెంజర్స్ మూవీ నుంచి కాపీ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఏర్పాటు చేస్తాడు, తొమ్మిది గ్రంథాలుగా ఏర్పాటు చేస్తాడు అశోక చక్రవర్తి. ఓకే, తర్వాత చూస్తే తరతరాలుగా ఈ గ్రంథాలను కాపాడుకుంటూ వస్తుంటారు ఈ యోధులు. అయితే ఈ గ్రంథాలను దర్శించుకుని ప్రపంచాన్ని శాసించాలని చూస్తాడు బ్లాక్ స్టార్. మంచు మనోజ్ యాక్టింగ్ అనేది అల్టిమేట్ ఇందులో. అతన్ని అడ్డుకునే క్రమంలో ఒక యోధురాలు ఎవరు, శ్రియా శరణ్, తన ప్రాణాలను పణంగా పెడి హస్తముద్రక వేసి జగపతి బాబు ఉంటాడు కదా, వాళ్ళని కాపాడుతుంది వాళ్ళు. ఆమె కుమారుడే వేద, అంటే ఎవరు, మన హీరో తేజ సజ్జ. తన గతం వారసత్వం తెలియకుండా పెరిగిన వేద అనుకోకుండా ఈ గ్రంథాల వేటలో భాగమవుతాడు. ఓకే, అసలు మిరాయ్ అంటే ఏమిటి?
బ్లాక్ స్టోన్కు వేదాకు ఉన్న సంబంధం ఏమిటి? చివరికి ఆ రహస్య గ్రంథాలను వేద ఎలా కాపాడాడు అన్నదే మిగిలిన కథ. ముఖ్యంగా ఈ సినిమా విశ్లేషణ చూస్తే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఎంచుకున్న కథాంశం ఆసక్తికరంగా ఉంది. అశోకుడు తొమ్మిది రహస్య గ్రంథాల చుట్టూ ఒక ఫ్యాంటసీ ప్రపంచాన్ని సృష్టించి దానికి ఆధుని ఆధునిక సాంకేతికంగా జోడించి, సైన్స్ ఫిక్షన్ జోడించి చెప్పే ప్రయత్నం చేశాడు. It's great visual effects, V F X ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ. ముఖ్యంగా ఇంటర్నేషనల్ ముందు వచ్చే సంపతి పక్షి అంటే ఎవరు? రాముని యొక్క జటాయువు అండ్ సంపతి. సంపతి అనేది ఈ తొమ్మిదవ గ్రంథాన్ని కాపాడుతున్న సంపతి పక్షి ఎపిసోడ్ it's ultimate. తర్వాత ట్రైన్ ఫైట్ చూస్తే క్లైమాక్స్లో it's very wonderful fight. అక్కడ వెరీ గ్రేట్ అల్టిమేట్ క్లైమాక్స్ సన్నివేశాలు ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతిని పంచుతాయి. సినిమాటోగ్రఫీ కూడా ఉన్నత స్థాయిలో ఉందంటే స్క్రీన్ ప్లే చాలా చక్కగా ఉంది. గౌర హరి అందించిన నేపథ్య సంగీతం సినిమా మూడ్ని మరో స్థాయికి తీసుకెళ్ళింది, అల్టిమేట్. ఓకే, అయితే కథనం విషయంలో దర్శకుడు కొంత తడబడినట్లు నాకు అనిపిస్తుంది. ప్రథమార్థంలో కథ నెమ్మదిగా సాగుతూ అవసరమైన కామెడీ ట్రాక్స్ సినిమా గమనాన్ని పక్కదారి పట్టిస్తాయి. హీరో తన లక్ష్యాన్ని తెలుసుకున్నాకే అసలు కథలు మొదలవుతుంది. ఓకే, సెకండ్ పార్ట్లో చూస్తే ద్వితీయార్థంలో కొన్ని సన్నివేశాలు ఆర్టిఫిషియల్గా ఉంటాయి. ఊహాజనితంగా ఉన్నప్పటికీ కథనంలో వేగం పుంజుకుంటుంది. ఎమోషనల్ కనెక్షన్ కొన్ని చోట్ల బలహీనంగా ఉంటుంది. ఎమోషనల్లో చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా మన నటీనటులు యాక్టింగ్ చూస్తే హనుమాన్ తర్వాత తేజ సజ్జా ఇలాంటి మరో సూపర్ హీరో కథను ఎంచుకోవడం గ్రేట్ సాహసమే అని చెప్పాలి. వేద పాత్రలో అతని ఒదిగిపోయాడు. అమాయకత్వం, ధైర్యం కలిగిన పాత్రలో చాలా చక్కగా నటించాడు తేజ సజ్జా.
యాక్షన్ సన్నివేశాల్లోనూ, ఎమోషనల్ సీన్స్లోనూ పరిణితి కనబరిచాడు. చాలా కాలం తర్వాత విలన్గా రీఎంట్రీ ఇచ్చిన మనోజ్ బ్లాక్ స్టార్ పాత్రలో అల్టిమేట్ యాక్టింగ్ అదరగొట్టి పడేశాడు. తన విలక్షణమైన నటని, స్టైలిష్ లుక్స్తో ఆకట్టుకున్నాడు. కొన్ని సన్నివేశాల్లో హీరోను డామినేట్ చేశాడనే చెప్పాలి. ఆ సన్నివేశాల్లో ముఖ్యంగా చెప్పాలంటే స్టార్టింగ్ సీన్ చూస్తే the fight, first గ్రంథంలో ఫైట్ వెరీ అల్టిమేట్. ఆ నైఫ్ కానీ ఆ తిప్పడం కానీ వేరే లెవెల్లో ఉంటుంది. తర్వాత ఈ తొమ్మిది గ్రంథాలు one by one by one one తెలుసుకునేటప్పుడు ఎనిమిదవ గ్రంథంలో కూడా ఫైట్ అల్టిమేట్. బట్ నేను చెప్పేదంటే కొన్ని కాపీ సీన్స్ అయితే ఉన్నాయి. చైనా నుంచి, ఆ ఓడ దేశం కుంఫు మూవీ నుంచి తీసుకున్న కొన్ని సైన్స్ సీన్స్ ఉన్నాయి. కొన్ని సన్నివేశాలు డామినేట్ చేశారు. శ్రియా శరన్ కెరీర్లో గుర్తుండిపోయే పాత్ర లభించింది. గ్రేట్. తన పాత్ర పరిధి మేరకు ఆమె న్యాయం చేసింది. రితికా నాయక్, జగపతి బాబు, జయరాం తమ పాత్రనికి వన్నె తెచ్చారు. తొమ్మిదవ గ్రంథానికి జగపతి బాబు అనేవాడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. సాంకేతికంగా చూస్తే సాంకేతికంగా మిరాయ్ ఉన్నత స్థాయిలో ఉంది. విజువల్ వండర్ అని చెప్పాలి. విజువల్ ఎఫెక్ట్స్ కోసం పెట్టిన ప్రతి రూపాయి తెరపై కనిపించింది. ఇంకా మన కార్తీక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీ అంటే స్క్రీన్ ప్లేలో సినిమాని భారీతనంగా తెచ్చిపెట్టింది. గౌర హరి సంగీతం, ముఖ్యంగా నేపథ్య సంగీతం it's very ultimate. సినిమాకు ప్రాణం పోసింది. Srikar Prasad editing it's ultimate. Second పార్ట్లో మరింత పదునుగా ఉండాల్సిందే, బట్ కొంచెం స్లో అయింది సెకండ్ పార్ట్లో. నిర్మాణ విలువలు అదిరిపోయాయి. పొజిషన్ అనేది చాలా అల్టిమేట్. చివరిగా ఏం చెప్తుందంటే మిరాయ్ ఒక దృశ్య కావ్యం, అత్యుత్తమమైన విజువల్, తేజ సజ్జా, మంచు మనోజ్ల నటన మరియు గౌర హరి నేపథ్య సంగీతం ఈ సినిమాకి ప్రధాన బలాలు. అయితే నెమ్మదిగా సాగే కథనం, బలహీనమైన ఎమోషనల్ కోర్ దీన్ని పూర్తిగా ఆస్వాదించకుండా అడ్డుకుంటాయి. లైక్ ఈ సమాధి అంటే సమాధి యాక్చువల్గా మన శ్రియా శరన్ చనిపోతుంది కదా, చనిపోతుంది సమాధినికి వెళ్ళేటప్పుడు ఎమోషనల్గా హీరో ఫెయిల్ అయ్యాడు. అక్కడ మోటివేషన్ లేకుండా ఎమోషనల్ టచ్ చేసి మోటివేషన్ ఇస్తే అల్టిమేట్గా ఉంటుంది. మన మంచి మన యాక్షన్ అనేది అల్టిమేట్. చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ కానీ తర్వాత పెద్ద అయిన తర్వాత వన్ బై వన్ ఎందుకు ఒక పవర్ఫుల్ వ్యక్తిగా అమరుడుగా మారాలని అనుకుంటాడు. ప్రతిదీ సీన్స్ వెరీ అల్టిమేట్. ముఖ్యంగా చెప్పవలసింది ఫ్యాంటసీ యాక్షన్ చిత్రాలను ఇష్టపడే ప్రేక్షకులకు మిరాయ్ ఒక మంచి థియేట్రికల్ అనుభవాన్ని ఇస్తుంది. ఇందులో ఒక్క సాంగ్స్ కూడా లేదు, బట్ ఫైట్స్ అయితే ultimate. Fantasy movies, action movies ఎవరు ఇష్టపడతారో వారికి నచ్చుతుంది. నా రేటింగ్ ఎంతంటే అవుట్ ఆఫ్ టెన్ నైన్ ఇస్తున్నా ఈ సినిమాకి రేటింగ్. ఎందుకంటే మన హిస్టారికల్ మైథాలజీ అనేది చాలా చక్కగా సినిమాలో చూపించారు. ముఖ్యంగా మన రాముని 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 గురించి కానీ మన కొన్ని హిస్టారికల్గా కొత్తవి నేర్చుకోవడానికి ఈ సినిమాలు చాలా ఉన్నాయి. ఇంకా సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి. తెలుగు సినిమాలో కొత్తగా చూడొచ్చు ఈ సినిమాలో. ఇంకా ఇలాంటి సినిమాలు చూడటం వల్ల మన సంస్కృతిని, మన వారసత్వాన్ని, మన దేశాన్ని, మన కల్చర్ని రక్షించే విధంగా ఇది ఉంటుంది. నా ప్రకారం ఈ cinema is a blockbuster ultimate movie. I hope you should watch in theaters and enjoy this movie with your family. All the best guys, watch beautiful movie for you. Okay.